హాయ్ అండి, అందరికీ నమస్కారం. కడిమిలీలా ఛానల్కి welcome అండి. కడిమిలీలా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే నువ్వులతో, వైట్ నువ్వులతో బెల్లం పాకంలో వైట్ నువ్వులు వేసేసి నువ్వులుంట చేస్తు చేస్తున్నాము. చూద్దాం ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో. దానికి కావాల్సిన పదార్థాలు మాత్రం ఇవి రెండేనండి. చాలా ఈజీగా, హెల్తీగా, సింపుల్గా, ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఫస్ట్ బెల్లాన్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా దంచుకోవాలి. ఇప్పుడు దంచుకుందాం బెల్లాన్ని. ఈ విధంగా దంచేసుకోవాలి చిన్న చిన్నగా. ఇలా చిన్న చిన్నగా దంచేసుకోవాలండి. ఇంత మాత్రం ఉన్నా పర్లేదు, కరిగిపోతుంది. ఇప్పుడైతే పాకం పెట్టేసుకుందాము. ఇప్పుడు చెర పెట్టుకున్నామండి. ఇప్పుడు దంచుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకుందాము. వేసుకోవాలి, కొన్ని వేసేసుకోవాలి వాటరు. ఆగ ఇలా వేసుకున్నాక, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలబెట్టి కలబెట్టేసుకోవాలి. ఇలా మరుగుతుంది. ఇంకొంచెం గట్టిపడాలి కన్సిస్టెన్సీ. చెక్ చేసుకో చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అయిందా లేదా అని చూసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఈ పాకాన్ని ఇలా వేసుకోవాలి. సో ఇంకా అవ్వలేదు, లూజ్ లూజ్ ఉంది, మొత్తం మెల్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం గట్టిగా అవ్వాలి. నీళ్ళల్లో వేస్తే టక్ అని సౌండ్ వచ్చేలాగా మనం పాకం పట్టేసుకోవాలి. ఇప్పుడు చెర పెట్టుకున్నామండి. ఇప్పుడు దంచుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకుందాము. వేసుకోవాలి, కొన్ని వేసేసుకోవాలి వాటరు. ఆగ
Rishika.
ఇలా వేసుకున్నాక, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలబెట్టి కలబెట్టేసుకోవాలి. నువ్వులు కొంచెం దోరగా వేయించేసుకుందాము.
Ma, ma, ma,
పాకం ఇలా మరుగుతుందండి.
ata,
ఇంకా కొంచెం చిక్కగా అవ్వాలి, కొద్దిసేపు ఉండనిద్దాము. నువ్వుల్ని కొంచెం దోరగా వేయించేసుకోవాలండి. చిట్పట్ చిట్పట్ అంటాయి కదా, అప్పుడు కొంచెం కొద్దిసేపు ఆగి అలా దించేసుకోవచ్చు. ఆపేసుకో. ఇలా చేస్తూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతాయి మళ్ళీ. చూడండి, బాగా దోరగా వేగిపోయాయి. వేయించుకున్న నువ్వుల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాము.
కొంచెం ఆయిల్ అప్లై చేద్దామండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ప్రజెంట్ నెయ్యి లేదు, సో అందుకని ఆయిల్ ఇలా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసేయాలి. మనం బెల్లం పాకంలో నువ్వులు వేసుకున్నాం కదా కదండి, ఇప్పుడు దీన్ని ఈ ప్లేట్లోకి వేసేసుకుందాము. మొత్తం ఇలా ఈక్వల్గా సెట్ చేసేసుకుందాము. సో దీన్ని ఇప్పుడు ఫ్యాన్ కింద ఒక టెన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ అలా పెట్టేద్దాము. డ్రై అయిన తర్వాత పీసెస్లా కట్ చేసుకుంటే బాగుంటుంది.